వెల్కమ్ టు ఎస్వీఎన్ న్యూస్ నా పేరు వనజ విశాఖ రైల్వే న్యూకోనీలో కాలనీలో ప్రజాశాంతి పార్టీ ఆఫీస్లో ఆ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ కేఏ పాల్ పది అంశాలతో కూడిన మేనిఫెస్టో విడుదల చేశారు నిరుద్యోగులకు నెలకు ఆరు వేల నిరుద్యోగ వృత్తి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు మీరు సర్వే చేసుకోండి మాకొద్దు వైసీపీ తరఫుని టీడీపీ తరఫుని భరత్ వద్దు అని ఎందుకు అంటున్నారు అంటే ఒకటి నా చరిత్ర వాళ్ళ చరిత్ర అది కంపేర్ చేసుకుంటుంది పాలు రావాలి పాలని మారాలి విశాఖపట్నం అభివృద్ధి జరగాలి దానికి క్లియర్గా పది గ్యారంటీలతో ముందు ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం లేక లక్షల మంది కష్టపడుతున్నారు బాధపడుతున్నారు చిన్న చొరవైతే కనుక ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి కేజీ నుండి పీజీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఉచిత విద్య మూడు ప్రతి వితంతుకి ఐదు వేల రూపాయలు నాలుగు ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి లక్ష రూపాయల సంవత్సరానికి ఐదు నిరుద్యోగులకి ముఖ్యంగా ఆరు వేలు నెలకు వృత్తి ఇరవై ఐదు వేలు శాలరీ కొంత రోజుల్లో ఉద్యోగాలు ఏడు మీడియా రిపోర్టుని కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే అన్నిటికంటే అది పెట్టాను మీడియా జర్నలిస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్నీ చేస్తూ ఇప్పుడు ఏమైనా ఇంకొచ్చానంటే ఇప్పుడు చూసిన తర్వాత ప్రెస్ ఎవరికి కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ డబ్బు కనుక వారికి నేను ఇది కట్టను ఎందుకు కట్టాలి తెలుగు నువ్వు జాసీని కట్టమను మీరు అడగలేదు నన్ను నేను ప్రతి ఒక్కరి కన్నీరు తొట్టాను అలాగే ఆటో డ్రైవర్స్కి ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్కి లక్ష రూపాయలు బహుమతి ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను నిజంగా వాళ్ళు జలానాలు కట్టుకోలేకపోతున్నాను రెండు వేలు మూడు వేలు ఐదు వేలు పదివేలు కాదు వెయ్యి రూపాయలు కూడా కట్టుకోలేకపోతున్నాను అలాగే నియోజకవర్గంలో మత్స్యకారులు రైతులు రెండు లక్షల మంది ఉన్నారు ఇంకెక్కువే వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం నాకున్న డబ్బులు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేల కోట్లు డొనేట్ చేయడానికి కోర్టు ఒప్పుకుందో మార్చి పద్నాలుగుని ఏప్రిల్ ఇరవై ఐదు మీ కన్నీరంతా తుడుస్తా హిందూ ముస్లిం క్రిస్టియన్ మూలన రిజిస్ట్రేషన్ మే నాలుగుని ఉదయం పది గంటలకు చేసుకోవాలి మా ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కని ఫంక్షన్ హాల్ దగ్గర వాళ్ళకు మాత్రమే ఎందుకంటే ఇది ప్రైవేట్ చారిటీ బీసీఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లింలకు కళ్యాణ మండపాలు బరియల్ గ్రౌండ్స్ లేవు ఎమ్మెల్ సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక్క భూమి ఐదు వేలు ఐదు వందల కోట్లు అలాగ వేల కోట్లు హక్కుపై చేశాను అవన్నీ నేను కోర్టులో కామారెడ్డి రైతులకి న్యాయం ఎలా చేశాను వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తాను మీకు అన్ని ఈ పది పథకాలు మీరేం చేస్తారంటే కొన్ని రెండు పథకాలు నేను చెప్పను బయటికి అవి చెప్తే గొడవలు ఆ రెండు తీసేసాం ఆ రెండు చేస్తే విశాఖ శాంతిగా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీ లాగా వాషింగ్టన్ డీసీలాగా చేస్తారు ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఒక డిబేట్ పెట్టండి మీకు ఇరవై నాలుగు ఎంపీలని ఆంధ్రప్రదేశ్లో పదిహేడు ఎంపీలు తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు పంపుకుంటారా టీడీపీ వాళ్ళు పంపుకుంటారా వైసీపీ వాళ్ళు పంపుకుంటారా విశాఖపట్నం ఎంపీగా మాత్రం గాజువాకి ఎమ్మెల్యేగా మాత్రం కొండకుర్తికి ఓటేస్తేనే నన్ను గెలిపిస్తేనే ఏమవద్దు ఐదు లక్షలు క్రిస్టల్ ఓట్లు ఉన్నాయి లక్షన్నర స్టీల్ ప్లాంట్ లోట్లు ఉన్నాయి మూడు లక్షల నిరుద్యోగులు ఓట్లు ఉన్నాయి ఆల్రెడీ ఇంకా బీసీలు పది లక్షలు ఉన్నాయి వాళ్ళు కౌంటే చేయలేదు నేను వన్ సైడ్ ఎలక్షన్ అవుతున్నాయి భారత్కి లాస్ట్ టైం నాలుగు లక్షలు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు లాస్ట్ టైం వైసీపీకి నాలుగు లక్షలు ఓట్లు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు ఎందుకు భారత ఏమైనా వైజాగ్ని అభివృద్ధి చేస్తాడా ఎన్నో వేలు కోట్లు విలువైన భూములు దోచుకొని వేలు కోట్లు సంపాదించి వేలు కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చిన భరతని వైసి పియట్ ఉన్నారు. వాట్ ట కోఆర్డినేటర్స్ సార్ రెండు వాళ్ళు చెప్తే గొడవలు ఉన్నాయి అన్నారు కదా దేనికోసం అండి ఎలాంటి గొడవలు అని అంటే ఏంటి అది చెప్పుకోండి కనీసం చెప్పట్లేదు. డైరెక్ట్ గా చెప్పాల ఇండిరెక్ట్ గా చెప్పగలరా ఇంటికి వగరండి. పార్లమెంట్ లో బిల్లు పెట్టి ఇప్పుడు జరుగుతున్న మారణ హోమాన్ని మణిపూర్ లాంటి ఘటన చాలా సీరియస్ క్రైమ్గా గుర్తించి చేసి చూపిస్తాను అదానికి ఎనిమిది లక్షల కోట్లు లాస్ట్ తీసుకొచ్చారా గవర్నమెంట్ ఎన్జిఓస్ ఆరు వేల మంది సునామీ టైంలో కరోనా టైంలో క్యాన్సల్ చేస్తే కోర్టుకెళ్ళి ఆడ తెచ్చానా ఎలక్షన్ ఏప్రిల్లో జరగవలసింది మేలో పోస్ట్ పోన్ చేయించానా నాకు సిమ్మలు ఇవ్వకపోతే నేనే నాలుగు సార్లు అర్పు చేసి కొండ సింబలు తెచ్చుకున్నానా చరిత్రలో ఎవడి ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయించారు స్టీల్ ప్లాంట్ అమ్మకని వంద మంది వెయ్యి మంది పోరాడి ఒకరైనా ఆపారా ఒక్క కేలు తప్ప ఏప్రిల్ ఇరవై ఐదుని స్టే తీసుకొచ్చానా లేదా అది ఎవడైనా సరే ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారంటే మీరు చూస్తారంతే దిస్ ఇస్ కే ఇంకోటి చెప్పండి ఒకటి చెప్పండి ఇంకోటి చెప్పండి